జై శ్రీరామ్ అందరికీ. నిన్న 8వ రోజు లలితా సహస్రనామ పారాయణ కంప్లీట్ అయిపోయిందనమాట. ఒకరింట్లో ప్లాన్ చేసాము. అయితే వాళ్ళ ఇంట్లో ఎంత ప్లజెంట్గా ఉందంటే ఇంటికి వెళ్తూ ఉంటేనే ఒక మంచి ప్రశాంతత అనిపించింది మనసుకి. ఎందుకంటే చూస్తున్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఎక్కడ చూసినా ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా ఉంటాయన్నమాట. టీవీ సైడ్ కానివ్వండి, హాల్లో కానివ్వండి, అవుట్డోర్ ప్లాంట్స్ కానివ్వండి, అసలు ఇల్లు మొత్తం చెట్లతో నింపేసింది ఆవిడ. అది కూడా 3 ఫ్లోర్స్ పైన అనమాట. ఇట్లా 8వ రోజు లలితా సహస్రనామ పారాయణం కంప్లీట్ అయిపోయిందనమాట విజయవంతంగా. ఈరోజు మాకు అంగడి అంటే ప్రతి ట్యూస్డే మనకి అంగడి పెడతారనమాట. అంగడి కూడా చూపించాలని కాదు, అంగట్లో నాకు ఒకటి కొంచెం వింతగా అనిపించింది, దానికోసం మాత్రమే నేను షూట్ చేశాను అనమాట. మీలో ఎంతమంది తెలుసు ఇవేంటి అంటే రాగి పిండితో చేశారంట. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది, హెల్త్కి కూడా చాలా మంచిదంట. అసలు ఆయిలే యూజ్ చేయకుండా చేసిన స్నాక్ ఐటమ్స్ అనమాట. ఇక్కడ రైస్ తోటి చేసినవి ఉన్నాయి, ఇంకోటి రాగి పిండితో చేసినవి ఉన్నాయి. అట్లనే జొన్న అటుకులు, దాదాపుగా జొన్న అటుకులు అందరికీ తెలుసు, కానీ రాగి పిండితో చేసుకున్న ఈ స్నాక్స్ మీకు ఏమైనా ఐడియా ఉందా? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలాగే ఈరోజు డిఫరెంట్గా ఈ వీటితోటి నేను వీటి నుంచి తీసే పాలతోటి వంకాయ కూర అయితే వండానమాట. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది వీటిని ఏమంటారు, ఆందాలు అంటారనమాట. లోపల చిన్న వైట్ కలర్ గింజ లాంటి ఉంటుంది అనమాట, దానిపైన షెల్ లాంటిది ఉంటుంది. మీరు డైరెక్ట్గా అలాగే రోట్లో వేసి దంచి పాలు తీయొచ్చు, లేదంటే మిక్సీకి వేసి కూడా దాంట్లో నుంచి పాలు వస్తాయి. అవి తీసేసి వంకాయ కర్రీ వండితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అండ్ అలాగే ఈ పాలని ఇంకో కర్రీలో కూడా వాడతారనమాట. స్పెషల్గా ఈ పాలు రెండే కూరల్లో వాడతారు, ఒకటి వంకాయ, ఇంకోటి సొరకాయ. అండ్ అలాగే ఈ ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. శ్రీరామనవమి నెక్స్ట్ డేనే కాబట్టి మా కాలనీలో హడావిడి మామూలుగా లేదనమాట. పండగ వస్తే ఇల్లు నీట్గా ఉన్నా కూడా కొంచెం అలా దులిపి కడిగినట్టుగా చేయకపోతే, ఫైనల్ టచ్ చేయకపోతే కొంచెం బెల్తీగా అనిపిస్తుంది. రాముడి కళ్యాణం ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారనమాట. కళ్యాణం మొత్తం అయిపోయిన తర్వాత అసలు దర్శించుకోవడానికి మాకు గంట పట్టిందనమాట. అంతమంది జనాలు వచ్చారు. ప్లేస్ సరిపోక ఎక్కడ దొరికితే అక్కడ కూర్చున్న వాళ్ళే కానీ అసలు రాముడు కళ్యాణం అంటే అలా ఉంటుందన్నమాట. అసలు మనకు స్థలం దొరక్కపోయినా కూడా అలా నిలబడి మరీ నిక్కి నిక్కి మరీ చూస్తాం స్వామివారి కళ్యాణం అంటే. అది రాముల వారి కళ్యాణానికి ఉన్న మహత్యం. స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నదానం చేశారనమాట. ఎన్ని వెరైటీలు చేశారో ఆ కనిపించే 2 డ్రమ్ముల్లోనూ పానకం అండ్ అలాగే వడపప్పు అనమాట. అండ్ అలాగే చాలా వెరైటీస్ వంటలే వండారనమాట. వచ్చేసి పప్పు, white rice, oil rice and అలాగే టమాటో పచ్చడి, పులిహార. ఇవి క్వాంటిటీ చాలా ఎక్కువ ఎక్కువ చేశారు. నాకు తెలిసి ఆయిల్ రైసే ఒక 60-70 కేజెస్ దాకా చేశారు అని అనుకుంటున్నాను. అలాగే పులిహోర అనమాట. ఇవన్నీ అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో తినడానికి చాలామంది వచ్చారు. స్వామివారి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరిగిందనమాట. ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు దాక్షాయిని అనమాట. ఈ అమ్మాయి అయితే నృత్యం చాలా బాగా చేస్తుంది. లాస్ట్ ఇయర్ వినాయక చవితి రోజు కూడా ఎంత బాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిందో. అండ్ అలాగే ఈరోజు రామనవమి, రాముడి కళ్యాణం సందర్భంగా అమ్మాయి చాలా బాగా డ్యాన్స్ అయితే చేసిందనమాట. చూడటానికి లిటిల్ ప్రిన్సెస్ లాగా క్యూట్గా కనిపించింది. అందుకే ఇక్కడ చిన్న వీడియో క్లిప్పింగ్ పెట్టాలనిపించి పోస్ట్ చేస్తున్నాను. అమ్మాయిని అందరూ ఆశీర్వదించండి.
మరొకసారి రామాయణ రామ.
జ్యోతి గారు 100.
అమ్మా, ఆయన పాడతా అంటే పాడమని చెప్పిండు. కనీసం పాడకున్నా కానీ చప్పట్లతోటి ఎంకరేజ్ చేయాలి ఆయన.
గంజి శ్రీనాథ్ గారు 51 రూపాయలు.
ఆయన ఒక్క పాట పాడమని వచ్చిండు, మీ చప్పట్లతోటి ఎంకరేజ్ చేస్తే ఇంకో రెండు పాటలు ఎక్కువ పాడతాడు. మీరు ఎట్లయినా నామస్మరణ చేయట్లేదు కదా, చేసిన వాళ్ళకైనా కూడా ఎంకరేజ్ చేయండి చప్పట్లతోటి.
ఐలాపురం నరసింహారావు
అందరూ కూడా ఆయన పాడుతా ఉంటే చప్పట్లు వేయాలి.
ఇక్కడ ఒక సాంగ్ కూడా పాడారనమాట. ఫుల్ వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, నేను ఆ ఫుల్ సాంగ్ని అయితే పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈరోజైతే మా శ్రీరామనవమి విజయవంతంగా కళ్యాణం అయితే ముగించేసామన్నమాట. అందరం తీర్థప్రసాదాలు తీసుకుని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాము. మీ అందరిపైన ఆ శ్రీరామచంద్రుల వారి కరుణా కటాక్షాలు ఎప్పుడు ఉండాలని, మీరు చేసే పనిలో ఎప్పుడు విజయం మీ వెంటే ఉండాలని రాముడి వారి పాదాలకి నమస్కరిస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.